Audio Jungle.
Good morning, everyone. Said that two hardest things to ever say in life, you with essential information and support that will. I request all of Doctor Shashikant sir.
Quality engineers to the global market. Sri Chaitanya College of Engineering parents and administrators collaborating and communicating openly and frequently. National Society, Karimnagar. Skills approved by All India Council for
From C S D second year to express her thoughts. Please give a huge round of applause. Skills and create unforgettable memories with your fellow friends. As a senior, I am thrilled to welcome you all to our college family. My first year itself, which will be invaluable resource for you to improve your technique. And I also want to say this that don't get discouraged if things are not perfect. Thank you, Samreen. I request.
Vice principal Shashikant గారు
It's an absolute honor to stand before you today as we
అందించాలని చెప్పేసి నేను కోరుతున్నాను. చేస్తారా పేరెంట్స్? వస్తారా? సక్సెస్ అంటే మామూలుగా ఉద్యోగం సంపాదించడం కన్నా ఎక్కువ ఒక ఇంటర్వ్యూ
Jawaharlal Nehru Technological University, J N T U, Hyderabad. Today, Sri Chaitanya students are scattered
Where you will discover your passions, develop new skills, and create life.
Immense efforts to produce technology competent
One of the over the past academic year, I had the opportunity.
activities. We have well established career development cell.
నుంచి కూడా ఒకటే ఆలోచన, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలనేది ఒకటే తపన. మన కరీంనగర్ neighbouring districts, northern Telangana రీజియన్లో the best education ఇవ్వాలని ఒక ఆలోచన, క్వాలిటీ విత్ వాల్యూస్, వాల్యూస్ తోని ఇన్స్టిట్యూషన్స్ నడపాలని ఒక తాపత్రయంతో ఇన్స్టిట్యూషన్స్ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ కూడా పిల్లలకు ఎడ్యుకేషన్ ఇచ్చే క్రమంలో recruiting of the best eminent faculty members కానివ్వండి, Providing of high class laboratories and infrastructure facilities కానివ్వండి, బెస్ట్ హాస్టల్ ఫెసిలిటీస్ కానివ్వండి, డిసిప్లిన్ మెయింటైన్ చేస్తూ highest result percentages, highest university ranks సాధించినటువంటి సంస్థ ఏది ఉందంటే కరీంనగర్లో మన ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్, ఒక బ్రాండ్ ఇన్స్టిట్యూషన్ గా డెవలప్ చేయడం జరిగిందంటే దీని వెనుక చాలా మంది శ్రమ ఉంది. మనం ఏ ఇన్స్టిట్యూషన్ తీసుకున్నా కూడా క్వాలిటీ దగ్గర కాంప్రమైజ్ కాము. ఎందుకంటే ఈరోజు ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే పిల్లలకి ఈరోజు మనం చూసినట్లయితే ఆల్మోస్ట్ ఈరోజు చూసినట్లయితే just now discussing with the faculty, last year previous year తో కంపేర్ చేసినట్లయితే ఈ సంవత్సరం ఇంజనీరింగ్ అడ్మిషన్ తీసుకున్నటువంటి పిల్లలు ఆల్మోస్ట్ ఒక ట్వంటీ థౌసండ్ స్టూడెంట్స్ పెరిగారు when compare to the previous years. Engineering college లో పిల్లలకి ఇంజనీరింగ్ కోర్సులు చేయడానికి చాలా ఉత్సాహంతో వస్తున్నారు, ఒక ప్యాషన్ తో వస్తున్నారు. ఎందుకంటే ఆ పిల్లలకి చాలా అవకాశాలు ఉంటాయి. When it is compare to the degree education చాలా అవకాశాలు ఉంటాయి పిల్లలకి. అదే రకంగా మన ఇన్స్టిట్యూషన్స్ లో ఇంజనీరింగ్ చదివే పిల్లలకి అద్భుతమైనటువంటి ఎడ్యుకేషన్ అందిస్తూ, మంచి ఫెసిలిటీస్ అందిస్తూ, ప్లేస్మెంట్స్ ఈరోజు పేరెంట్స్ కూడా ఎక్కువ వరకు స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ బిఫోర్ టేకింగ్ అడ్మిషన్ అందరు కూడా ఆల్మోస్ట్ ఇన్స్టిట్యూషన్స్ ని ఇన్స్టిట్యూషన్స్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఎంక్వైరీ చేయడం కానివ్వండి, ప్లేస్మెంట్స్ గురించి ఎంక్వైరీ చేయడం కానివ్వండి, ఇది చేస్తున్నారు. మాకు కూడా బాధ్యత పెరిగింది. ఇంతకు ముందర ఇన్స్టిట్యూషన్స్ ఎస్టాబ్లిష్ చేసినప్పుడు జస్ట్ గుడ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, మంచి ల్యాబొరేటరీ ఫెసిలిటీస్ ఎస్టాబ్లిష్ చేయాలి, మంచి లైబ్రరీస్ ఎస్టాబ్లిష్ చేయాలి మట్టుకే మా బాధ్యత ఉండేది. ఇప్పుడు అడిషనల్ గా ఇప్పుడు ఉన్నటువంటి కాంపిటీషన్ యుగంలో మేనేజ్మెంట్ గా మేము తీసుకున్న నిర్ణయాలలో ముఖ్యంగా ఏంటంటే పిల్లలకి అద్భుతమైనటువంటి మనతో చదువుతో పాటుగా వాళ్ళకి వెళ్ళేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్స్ ఆపర్చునిటీస్ కల్పించి పంపించాలని ఒక ఉద్దేశంతో ఉన్నటువంటి సంస్థ శ్రీ చైతన్య. పిల్లలకు ఇచ్చే ఎడ్యుకేషన్ ఇచ్చే క్రమంలో కాంప్రమైజ్ కాం, the better the better ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాం తప్పకుండా. మా ఉద్దేశం ఒకటి, ఏ పిల్లవాడు కానీ పిల్ల అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మన ఇన్స్టిట్యూషన్ లో చేరిన ప్రతి ఒక్కరికి ఒక ప్లేస్మెంట్ అవకాశం కల్పించాలన్న ఆలోచన ఉన్నది తప్పకుండా. ఎందుకంటే ఈ రోజు మనం ఈ రోజు చూసినట్టయితే పిల్లలు middle class families, lower middle class కి వచ్చే ఫ్యామిలీస్ పిల్లలు చాలా మంది మనకి వస్తున్న సందర్భం చూస్తున్నాం మనం. మరి ఒక ఎడ్యుకేషన్ అనేది ఒక ఫ్యామిలీలో ఎంత ఎర్లీగా వాళ్ళకి ఒక ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ అందించినట్లయితే తప్పకుండా ఆ ఫ్యామిలీస్ అన్ని కూడా బాగుపడతాయని చెప్పేసి ఆలోచన ఉంది మాకు. అదే రకంగా ప్రయత్నం చేస్తున్నాం. మరి ఈ ప్రయత్నంలో చెప్పినట్టుగా మీ పిల్లల గురించి ఎంత బాధ్యతగా మీరు ఉంటారో, ఎంత కేర్ తీసుకుంటారో అది అంతకన్నా రెట్టింపు బాధ్యత మా మీద ఉంది. బట్ ప్రిన్సిపల్ గారు చెప్పినట్టుగా నేను పేరెంట్స్ కలిసేటువంటి అవకాశం చాలా తక్కువ సందర్భాల్లో వస్తున్నది. మీరు ఇది ఫోర్ ఇయర్స్ కోసం ఈ రోజు మీరంతా చాలా మంది పేరెంట్స్ రావడం జరిగింది. ఎందుకంటే ఓరి ఓరియంటేషన్ డే అనగానే పిల్లలు కూడా ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్కి వెళ్ళి ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్కి వస్తున్నారు, ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్. మరి కాలేజ్ ఎలా ఉంటుందో, కాలేజ్ వాతావరణం ఎలా ఉంటుందో, మరి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఒక సేఫ్టీ కానీ సెక్యూరిటీ కానీ పిల్లలకు ఉంటుందా అని చెప్పేసి కాలేజీ ఫెసిలిటీస్ కూడా చూసుకోవాలని చెప్పేసి చాలా మంది పేరెంట్స్ వచ్చారు.